నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి జయనగర్ కాలనీలోని శ్రీ శివసాయి రామ్ దేవస్థానం ఇరవైవ వార్షికోత్సవం సందర్భంగా గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో స్వామివారికి ప్రత్యేక అభిషేకం చేశారు. ఈ వేడుకల్లో ఆలయ నిర్వహణ కమిటీ మాజీ మంత్రి mla malla reddy, ఆయన సతీమణి కల్పనారెడ్డి, కొడుకు భద్రారెడ్డి, కోడలు ప్రీతిరెడ్డి, టింకు గౌడ్, స్థానిక భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
లక్ష్మీ.
ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అద్య పరమ పవిత్ర పర్వణేః గురు పూర్ణిమ మహోత్సవ ఆఖ్యేన శ్రీ సాయినాథ దేవతస్య మహాపురుషస్య జన్మ దివస సందర్భే శ్రీ భగవతః దత్తాత్రేయ స్వామి దేవతస్య సద్గురుడే నమస్కార నిమిత్తేన శ్రీ భగవతః సాయి శాంతిరస్తు.
ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. అందులో షిరిడి సాయినాథుని యొక్క జన్మదినము, దీన్ని పురస్కరించుకొని గురు పూర్ణిమ మహోత్సవాన్ని జరిపించుకుంటున్నాము. ఇక్కడ జయనగర్ కాలనీలో ఉన్నటువంటి శివ సాయిరాం దేవస్థానాన్ని గత ఇరవై సంవత్సరాల కింద నిర్మించి శివుడు, సాయినాథుడు మరియు రామాలయము లలితా పరమేశ్వర అమ్మవారు చతుస్వరూప వినాయకుడితో కూడుకున్నటువంటి ఈ దేవాలయానికి ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా విశేషంగా సాక్షాత్తు షిరిడి సాయినాథుని యొక్క సంకల్ప అభిషేకాన్ని నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతోటి మన ప్రియతమ సిహెచ్ mallareddy దంపతులతోటి ఈరోజు ఈ యొక్క పుణ్య కార్యక్రమాన్ని నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతోటి బాబా వారికి అభిషేక కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించి తదనంతరము గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ పరిసరాల్లో ఉండేటటువంటి చాలా మంది పెద్దవాళ్ళు, కాళ్ళ నొప్పులతో ఉన్నటువంటి వారందరికీ ఒక విశేషమైనటువంటి గురు పౌర్ణమి సందర్భంగా వారి గురించే సాక్షాత్తు పుణ్య దంపతులైనటువంటి సిహెచ్ mallareddy గారి కుటుంబ సభ్యుల చేత ఈ రోజు లిఫ్ట్ కూడా పెట్టించి వారి యొక్క సహకారంతో మరియు జిఎం రెడ్డి గారి యొక్క సహకారంతో కొంతమంది సభ్యుల యొక్క సహకారంతో మీ అందరి యొక్క కోరిక మేరకు వారి చేతుల మీదుగానే ఈరోజు లిఫ్ట్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి మీ అందరి యొక్క సంకల్పాన్ని పూర్తి చేసి బాబా వారికి ఇప్పుడే నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని తదనంతరము ఈ రోజు విశేషంగా బాబా వారికి గురు పౌర్ణమి సందర్భంగా పన్నెండు గంటలకు పుష్పార్చన, పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు బాబా వారికి ఆరతి, ఒంటి గంటలకు అన్నప్రసాదము, మహా అన్నప్రసాదం ఉంటుంది. కాబట్టి ఈ విశేష కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలి. అదే విధంగా ట్రిపుల్ ఎస్ ఉమా రమణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు బాబా వారికి సంకీర్తన అయినా భజన అయినా ప్రీతికరమైనటువంటి కాబట్టి సంకీర్తనతోటి బాబా వారి నామస్మరణతోటి ఈ రోజు జరిపించేటటువంటి విశేషమైనటువంటి ఆ యొక్క కార్యక్రమం కూడా పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు జరిపిస్తాము. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆరతి ఉంటుంది. ఒంటి గంటకు అన్నప్రసాదము, మహా అన్నప్రసాదం ఉంటుంది. సాయంకాలము గురు పూర్ణిమ సందర్భంగా మన యొక్క దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి భజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ యొక్క ఆఖరి కార్యక్రమాన్ని కూడా మీరందరూ సాంబమూర్తి అనేటటువంటి భజన వారి చేతుల మీదుగా జరిపించుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మీరందరూ పాల్గొని విశేషంగా ఆ యొక్క ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఈ యొక్క పవిత్ర దినం రోజు పవిత్రంగా సాక్షాత్తు షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు మీరు అందరు తీసుకోవాలని చెప్పి గురు పూర్ణిమ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులకందరికీ విశేషంగా గురు పూర్ణిమ శుభాకాంక్షలతోటి మీ అందరికీ తెలియజేస్తున్నానని.
మేము ఇక్కడ శ్రీ శివసాయిరాం దేవస్థానము, జయనగర్ కాలనీ, బోయిన్పల్లి లోపట ఇవాళ ఇరవైవ గురు పూర్ణిమ మహోత్సవము జరిపిస్తున్నాము. ఇది బాబావారి దయతోని చాలా ఘనంగా మంచిగా జరుగుతుంది. అందుకు అందరు భక్తులతోని నివేదన చేస్తాము. అందరూ అధిక సంఖ్యలో వచ్చేసి బాబావారి అభిషేకం చేసి తీర్థ ప్రసాదం తీసుకోవాలని అందరికీ వినియోగం చేస్తున్నాము.